ఇప్పుడు ఇక్కడ మీ మిత్రులు ఎవరన్నా లగ్గం కాని పిల్లగాళ్ళు ఉన్నారు ఇక్కడ? ఉంటే శైలావటురా, ఏం కాదు. కొంతమంది పిల్లలు ఉన్నారు. తమ్ముళ్ళు, నాకైతే విశ్వసనీయమైన సమాచారం ఉందే, చాలా కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషను, ఇక అందరి ముంగటనే చెప్తున్నా, ఏమనుకోకూరి. విశ్వసనీయమైన సమాచారం నిన్ననే కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ కూర్చున్నది. ఇక వాళ్ళు అన్ని లెక్కలు వేసిండ్రు. వేసి ఆఖరికి ఏం నిర్ణయం తీసుకున్నారట అంటే, పెళ్లి కాని పిల్లగాళ్ళకు కాంగ్రెస్ పార్టీయే పిల్లను కూడా వెతికి పెడుతుంది. ఆటెనక పెళ్ళైనాక మీ ఇళ్ళకి వచ్చి 3 పూటలు వాళ్ళే వండి పెడతారు, షబ్బీరేలే వచ్చి వండి పెడతాడు 3 పూటలు. అటెనక మీకు పిల్లలు పుడతారు, పిల్లలు పుట్టినాక తప్పకుండా అవసరమైతే డైపర్లు మార్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీర్చుకుంటుంది. గింత దిగజారిపోతున్నారా చూడండి, వాళ్ళ హామీలు చూడండి ఒకసారి. నేను మొన్న చూసిన కాంగ్రెస్ మేనిఫెస్టో, ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నోటికి ఏదొస్తా చెప్తాడు, ఆర్టీసీని కలిపేస్తాం, మిజ్ చేస్తాం, అల్లం చేస్తాం, బెల్లం చేస్తాం. నువ్వు తెల్ల బెల్లం అన్నావు కానీ ఆయన అన్ని బెల్లాలు చేసేటట్టున్నాడు. ఆన్ని మేమే చేస్తామని చెప్తున్నాడు ఆయన. చెప్తుంటే నేను కూడా నాకు ఆశ్చర్యం అనిపించింది, ఎప్పుడన్నా పని చేసిండా లేదా ఆయన ప్రభుత్వంలో? కొద్దిగా సోయితో మాట్లాడాలి కదా, మాట్లాడేటప్పుడు ఏం చెప్పినా కొద్దిగా జిమ్మేదారితనంతో, సోయితోని, ఆలోచనతోని, ఒక సంసారం నడిపినట్టు, ఒక వ్యవస్థ నడిపినట్టు నడపాలి. కానీ ఎటు పడతాడు చెప్పాం కదా అడ్డం పొడుగు మాటలు చెప్తే నేను కూడా కొంతమంది మన ప్రముఖమైన ఆర్థికవేత్తలు, మనకు సంబంధించిన ప్రభుత్వంలో ఉన్న పెద్దలతో అడిగిన, సార్ ఇది నిజంగా ఆచరణ సాధ్యమైన మాటలేనా అని అడిగిన. ఆయన మొత్తం లెక్కలేసిండు. లెక్కలేసి ఒకటే చెప్పమన్నాడు మీ అందరికీ, మీ ద్వారా ఈరోజు ఇక్కడ ఈ టీవీ చూస్తున్న తెలంగాణ ప్రజలకు కూడా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చే ఉత్తుత్త హామీలన్నీ నెరవేరాలంటే ఒక తెలంగాణ బడ్జెట్ కాదు, ఒక్క తెలంగాణ బడ్జెట్ కాదు, మన దక్షిణ భారతదేశంలో ఉండే 6 రాష్ట్రాలు ఉన్నాయి. కర్ణాటక, తమిళనాడు, కేరళ, పాండిచ్చేరి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఈ 6 రాష్ట్రాల బడ్జెట్లన్నీ కలిపితే కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తుత్త హామీలు అయితే నెరవేరే పరిస్థితి లేదు. నరకుడే. ఎందుకు నరుకుతున్నారు ఇట్లా అంటే వాళ్ళకి అర్థమైపోయింది, కేసీఆర్ గారి పట్ల ప్రజల్లో ఒక బలమైన విశ్వాసం పాదుకున్నది, దీన్ని దెబ్బ కొట్టాలంటే ఏదైనా ఒకటి చేయాలి, అడ్డం పొడుగు కథలు చెప్పాలని చెప్పి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు. ఎట్లున్నదంటే వీళ్ళ వ్యవహారము, వెనకటికి మన కామారెడ్డి అసలు ఊళ్ళోనే ఒక ఆయనే బట్టలు కుట్టేటోడు ఉండే, టైలర్. పండుగ, దసరా పండుగ దగ్గర పడ్డది, జోరుగా బట్టలు కుడుతున్నాడు. ఇక కుట్టుకుంటా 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 ఆయన ఇట్లనే సాయంత్రం ఐదారు గొట్టంగా అప్పుడే చీకటి పడుతుంది, ఫాస్ట్గా కుడుతున్నాడు. ఆ మిషన్లోకి వెళ్ళి సూదిసిపోయి కింద పడ్డది. ఓ అర్ధ గంట సేపు దేవులాడిండే, దేవులాడి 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 దొరుకుతలేదు. ఇక లాభం లేదని చెప్పి ఆ పక్కకు దేవుని పటం ఉన్నది, దేవుని దిక్కు చూసి మొక్కిండట, దేవుడా దేవుడా ఆ సూది గిన్నె దొరకాలి 5 నిమిషాల్లో, నీకు 5 కిలోల చక్కెర, 5 కిలోల బెల్లం, 5 కిలోల పుట్నాలు, నేను వచ్చి నీకు ప్రసాదం పెట్టిపోతా అన్నాడట. ఇంట్లో భార్య అయినది, ఉరికొచ్చింది ఒక్కసారి, అరే నీకేమైనా బుద్ధున్నాదివే, ఎవడన్నా 5 పైసల సూది కోసం 5 కిలోల చక్కెర, 5 కిలోల బెల్లము, 5 కిలోల పుట్నాలు ఇవి ఇస్తారువా, దిమాకున్నదా అన్నదట. ఏమన్నాడు ఎటరికేనా, ముందు సూది అయితే దొరకని రాదే, దేవుడు వచ్చేది ఉన్నదా అడిగేది ఉన్నదా అన్నాడు. డబ్బాల ఓటు వాడాలే కాంగ్రెస్ వాళ్ళు మాయం. మళ్ళా దొరికితే 50 ఏళ్ళు దొరికిండ్రా, షబ్బీర్ అలీ దొరికిండా, ఇంకోళ్ళు దొరికిండ్రా, వాళ్ళ నమ్మదగ్గ మనుషులేనా వీళ్ళు? గుడిని గుడిలో లింగాన్ని మింగేసే బాపతు వాళ్ళు. గవాళ్ళు పొరపాటున మళ్ళీ నమ్మితే సున్నం పెట్టి ఎక్కడో అక్కడ మాయమవుతారు. అందుకే మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీ ముంగట ఇలా స్పష్టంగా కనబడుతున్నది, మీరు వ్యాపారంలో ఉన్నారు సోదరులు, మీరు ఆలోచన చేయాలి. ఏం కనబడుతున్నది స్పష్టంగా? కరెంట్ ఇవ్వకుండా 67 ఏళ్ళు సతాయించిన వాళ్ళు ఒక దిక్కు నిలబడ్డారు ఈరోజు. 24 గంటల కరెంట్ ఇచ్చిన వాళ్ళు ఇంకో దిక్కు మీ ముంగటికి వస్తూ ఉన్నారు కేసీఆర్ గారి రూపంలో. ఒకవైపేమో రైతులను కాల్చుక చంపిన రాబందులు, రాజకీయ రాబందులు కాంగ్రెస్, టీడీపీ ఒకవైపు ఉన్నారు. ఈరోజు రైతుకు 8,000 రూపాయలు పంటకు పెట్టుబడి ఇచ్చిన రైతు బంధు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇంకొక వైపు ఉన్నారు. ఇంకొక మాటలో చెప్పాలంటే తెలంగాణ స్వాభిమానానికి ప్రతీక కేసీఆర్ గారు ఒకవైపు ఉంటే, ఢిల్లీ గులాములు, అమరావతి బానిసలు ఇంకొక వైపు ఉన్నారు. ఇవన్నీ కాదు, మీరు ఒక మాట ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా నేను. పొరపాటున తప్పిదారి ఈ కూటమి అధికారంలోకి వచ్చిందనుకో, ఎవరైతారు ముఖ్యమంత్రి? కాంగ్రెస్లోనే దగ్గర దగ్గర ఓ 10-12 మంది ఉన్నారు ముఖ్యమంత్రులు. ఇప్పుడు మీ జిల్లాలో షబ్బీర్ అలీ ఒక ముఖ్యమంత్రి, ఇంకో ఆయన ఏంది సుదర్శన్ రెడ్డి ఇంకో ముఖ్యమంత్రి, ఇటు పక్కకు రాని మహబూబ్నగర్లో 5 ఉన్నారు. revanth reddy, జైపాల్ రెడ్డి, అరుణమ్మ, చిన్నారెడ్డి, ఎవరికి వాళ్ళే ముఖ్యమంత్రులు. ఎట్లా అవుతుంది రేపు పరిస్థితి అంటే, వీళ్ళగిన పొరపాటున అధికారంలోకి వస్తే ఆ పిల్లలు ఆడతారు చూడు, కుర్చీలు పెట్టుకొని మ్యూజిక్ పెట్టుకొని, ఎవరు కూర్చోగానే మళ్ళీ మ్యూజిక్ వస్తాగానే మళ్ళీ ఉరుకుతారు. మ్యూజికల్ చైర్స్ అవకాశం ఉంటుంది కథ. 6 నెలలకు ఒకరు సీల్డ్ కవర్లు వచ్చి దిగుతారు ఇక్కడ మీ దగ్గర. మళ్ళీ వీళ్ళు డిసైడ్ చేసుకునే మొఖాలు కూడా కాదు వీళ్లకు. అంటే బాగుండదు కానీ గిదిని కోవాలంటే కూడా మళ్ళీ ఢిల్లీ పర్మిషన్ తీసుకోవాలి వీళ్ళు. గసంటోళ్ళు వీళ్ళు. వీళ్ళ బతికేందంటే డైరెక్ట్గా సీల్డ్ కవర్లు వచ్చి ముఖ్యమంత్రులు వాలిపోయే పరిస్థితి ఇక్కడ హైదరాబాద్లో. అందుకే ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. మళ్ళా తెలంగాణ ఒక సీల్డ్ కవర్ సీఎం చేతుల్లో ఉండాలనా, సింహం లాంటి కేసీఆర్ చేతిలో ఉండాలని నిర్ణయించండి అని అడుగుతా ఉన్నా. మన కోసం, మన ప్రయోజనాల కోసం రాజీ లేకుండా పోరాటం చేసి అవసరమైతే తెలంగాణ ప్రజల విషయంలో, తెలంగాణ ప్రజల ప్రయోజనాల విషయంలో దేవుడినైనా ఎదిరించే దమ్మున్న నాయకుడి చేతుల్లో ఉండాలనా, లేకపోతే పదవులను గబ్బిలాలు పట్టుకొని ఎలాడినట్టు చూరు పట్టుకొని ఎలాడినా ఈ సన్నాసుల చేతిలో ఉండాలా, మీరే ఆలోచన చేయండి. ఈ 4 ఏళ్లలోనే వాళ్ళు చూస్తున్నారు మీరు, వాళ్ళ ఉక్రోషము, వాళ్ళ ఆవేశము, వాళ్ళ తిట్లు మీరు చూస్తున్నారు రోజు టీవీలలో ఎన్నెన్ని తిట్లు తిడుతున్నారా కేసీఆర్ గారిని. కొన్ని కేసీఆర్ని తిట్టిండ్రు ఓకే, నన్ను తిట్టిండ్రు ఓకే, గంప గోవర్ధన్ కూడా ఇప్పుడే కామారెడ్డి పోయి అక్కడ కూడా పొట్టు పొట్టు తిట్టిండ్రు అది కూడా ఓకే. మా ఇంట్లో చిన్నపిల్లలను కూడా ఇష్టపెడతలేరు ఆఖరికి. మా ఇంట్లో.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.